మేడిగడ్డ పిల్లర్ల కుంగుబాటుపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. పిల్లర్లు కుంగుబాటుకు గల కారణాలపై ఇప్పటికే ప్రభుత్వం ఆరా తీసింది. ఇప్పుడు రెండోసారి సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. త్వరలోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి మేడిగడ్డకు వెళ్లి పరిశీలించనున్నారు. నిన్న కౌన్సిల్లోనూ మేడిగడ్డపై పారదర్శక విచారణ చేయిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. రైట్, మేడిగడ్డ పిల్లర్ల కుంగుబాటుపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చారి ఫోన్ ద్వారా అందిస్తారు. చారి.
మేడిగడ్డకు సంబంధించినటువంటి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా కొంత సీరియస్ గా తీసుకుంటుంది. లక్ష కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించినటువంటి లోపాల మీద ఎన్నికల ప్రచారంలో కూడా లోపాలను ఎత్తి ఎత్తి చూపిస్తూ వచ్చింది. దాని మీద పూర్తి స్థాయిలో సమగ్రమైనటువంటి విచారణ చేయాలనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం దగ్గర ఉంది. దీనికి సంబంధించినటువంటి అంశం మీద ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఒకసారి, అలాగే ఈ శాఖకు సంబంధించి మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరోసారి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. మేడిగడ్డలో ఏం జరిగిందనే దానికి సంబంధించినటువంటి నివేదిక కూడా వారంలో ఇవ్వాలని అధికారులకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. సరిగ్గా తను చెప్పినటువంటి సమయానికి ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ప్రాజెక్టు నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి అధికారులతో సమీక్ష సమావేశాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి నిర్వహిస్తున్నారు. మేడిగడ్డకు సంబంధించి అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలాంటి లోపాలు ఎక్కడ చోటు చేస్తున్నాయనే దానికి సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా మంత్రి సమీక్ష చేస్తున్నారు. త్వరలోనే మేడిగడ్డకు వెళ్లి అక్కడ సమీక్ష చేయాలనేటువంటి ఆలోచనతో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. దీంట్లో భాగంగానే ఈ రోజు సమీక్ష సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. దీనిపై నిన్న కౌన్సిల్లో కూడా చర్చకు వచ్చింది. మేడిగడ్డకు సంబంధించినటువంటి అంశం మీద పూర్తి స్థాయిలో పారదర్శకమైనటువంటి విచారణ చేస్తామని సీఎం కూడా ప్రకటించారు. వీటన్నిటి నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం చేస్తున్నటువంటి సమీక్ష తర్వాత మేడిగడ్డ పర్యటన ఎప్పుడు ఉంటుంది, దీనికి సంబంధించి ప్రభుత్వం ఆలోచన ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా రాబోతుంది. మొత్తానికి మేడిగడ్డ కుంగుబాటుకు సంబంధించినటువంటి అంశాలన్నింటి మీదుగా లోతుగా అధికార అధికారులతో సమీక్ష చేస్తున్నారు. వీటన్నిటితో పాటుగా దీనికి సంబంధించినటువంటి ఒక కార్యాచరణ కూడా చేయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. దాంట్లో భాగంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ రోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. నేరుగా వెళ్లి పర్య సమీక్షించాలనేటువంటి ఆలోచనతో ఉత్తమ్ ఉన్నారు. ఎప్పుడు పర్యటనకు వెళ్తారనేది ఈ సమావేశం తర్వాత క్లారిటీ రాబోతుంది. ఇటీవలనే కుంగుబాటుకు సంబంధించి నిర్మాణం చేసినటువంటి కంపెనీ కూడా దానికి సంబంధించినటువంటి తిరిగి నిర్మించేయడానికి సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా తమ బాధ్యత వహించలేమని కూడా ఒక లేఖ వచ్చినట్టు వార్తలు వచ్చాయి. దీనికి సంబంధించినటువంటి అంశం మీద కూడా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి సమీక్షా సమావేశంలో చర్చ జరుగుతోంది.
Right Chari, thanks for the updates.